అందరికీ నమస్కారం. ముందుగా ఆచార్య బిరుదురాజు రామరాజు శత జయంతి వేడుకలను తెలుగు శాఖ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో కూడా నిర్వహించాలని భావించినటువంటి తెలంగాణ సాహిత్య అకాడమీ వారికి మా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ సంస్థ నుండి సభా ప్రారంభకులుగా విచ్చేసి కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి వారు డాక్టర్ నామోజు బాలాచారి గారు, వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని పెట్టడం ద్వారా ఒక మహోన్నతమైన వ్యక్తిని మన విద్యార్థులకు పరిచయం చేసిన వాళ్ళు అవుతాం. ఒకవైపు పరీక్షలకి సిద్ధంగా ఉన్నారు, అయినప్పటికీ కూడా శత జయంతి వేడుకల సందర్భంగా జానపద సాహిత్యంలో మహోన్నతమైన వ్యక్తి ఆచార్య బిరుదురాజు రామరాజు గారు కాబట్టి ఒక పూట మన క్లాసులు పాడవకుండా ఒక పూట పెడదామని ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసినటువంటి వారు మా తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య పిల్లలమర్రి రాములు గారు, వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈనాటి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో చాలా కాలం పాటు రిజిస్ట్రార్గా పనిచేసినటువంటి వారు, ప్రొఫెసర్గా పనిచేసినటువంటి వారు డాక్టర్ టి గౌరీశంకర్ గారు. వారు డాక్టర్ అని ఎందుకన్నారంటే ఇందాకే చెప్పారు, మనం రిటైర్ అయిపోయిన తర్వాత ప్రొఫెసర్ అయిపోతుంది, ప్రొఫెసర్ అనేది ఒక డిజిగ్నేషను, కానీ డాక్టర్ అనేది మాత్రం మనం సాధించుకున్నది కాబట్టి అని డాక్టర్. కాకపోతే మనం గౌరవంగా అది పిలుస్తూ ఉంటాం. అలా గౌరీశంకర్ గారికి ఇప్పుడే ఉపన్యాసం, కీలక ఉపన్యాసం చేసినటువంటి వారు గురుతుల్యులు ఆచార్య పులికొండ సుబ్బాచారి గారికి, అలాగే మా తెలుగు శాఖలో నాతో పాటు ఇప్పుడు ప్రసంగంలో పాటు పాల్గొంటున్నటువంటి వారు ఆచార్య గోరనాయక్ గారు, డాక్టర్ టి విజయ్ కుమార్ గారికి నా నమస్కారం. అలాగే ఎదురుగా ఉన్నటువంటి ప్రొఫెసర్స్ మన ఆచార్య పవన్ కుమార్ గారు, ఆచార్య విజయలక్ష్మి గారు, ఆచార్య వారిజారాణి గారు, ఆచార్య త్రివేణి గారు, అలాగే డాక్టర్ భుజంగ్ రెడ్డి గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు, అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా విద్యార్థిని విద్యార్థులు, ముఖ్యంగా పరిశోధక విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ, ఎంతో ఆసక్తిగా పరిశోధన చేయాలనుకున్నటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నన్ను ఆంధ్రయోగుల గురించి మాట్లాడమన్నారు. నిజానికి ఆంధ్రయోగులు ఏడు సంపుటాలుగా వచ్చింది. ఇది మొదటి సంపుటి. ఇలాంటివి ఏడు సంపుట్లు, అంటే ఆరు సంపుటలు, అంటే ఆరు సంపుటలు ఆయన ఉండగా వచ్చినాయి. ఏడవ సంపుటి మనకి వాళ్ళ కుటుంబ సభ్యులు వేశారు. మూడు వందల మంది ఆంధ్ర యోగుల గురించి ఆరు సంపుటాల్లో ఉంటే పదహారు మంది గురించి ఏడవ సంపుటిలో ఉంది. ఈ ఏడవ సంపుటి ఇంటర్నెట్లో మనకు అందరికీ అందుబాటులో ఉంది. ఇవన్నీ కొనాలంటే మాత్రం పదహారు వందల రూపాయలు పెడితే మనకి లభ్యమవుతుంది సెట్. కొన్ని విక్రేత పుస్తక విక్రేత సంస్థలు అందిస్తున్నాయి. దీంట్లో ఏముంది, ఏంటి ప్రత్యేకత అంటే దీని గురించి కొంచెం జాగ్రత్తగా మనం చూస్తే అసలు ఏంటి ఈ దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని నేను కొంచెం గమనించాను. చూస్తే వీరు రచించినటువంటి ఆంధ్రయోగులు గురించి ఎందుకు రాశారు ఏంటి అనేది దీనికి ఒక కథ ఉందన్నమాట. ఒకసారి ఆయన ఒక రీసెర్చ్ పని మీద ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ saints of Maharashtra, saints of Gujarat, ఇలాగ కొంతమంది సెయింట్స్ గురించి గ్రంథాలు కనిపించినాయి. ఇటువంటి గ్రంథాలులో లేకపోతే సెయింట్స్ ఆఫ్ ఇండియా అనే గ్రంథాల్లో మన తెలుగు వారి గురించి ఏమైనా ఉందా అని చూస్తే చాలా ఒకళ్ళిద్దరి గురించి తప్ప మిగతా వాళ్ళ గురించి లేకపోవడం. మరి ఎందుకు లేదు అని ఆలోచించినప్పుడు అక్కడ కొంతమంది చెప్పిన ప్రశ్న ఏంటంటే, ఉంటే రాసుండేవారు కదా, లేరేమో అనే ఒక మాట బిరుదురాజు రామరాజు గారికి వినపడడం. దాంతో నిజంగా లేరా, ఇంత సువిశాలమైనటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఆయన సమైక్య ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన చెప్పారు అని పరిశోధన ప్రారంభించారు. అలా ప్రారంభించినటువంటి ఆ పరిశోధనలో ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఆయన ఈ నే ఈలోగా ఆయన నేషనల్ రీసెర్చ్ ప్రొఫెసర్గా ఆయన అపాయింట్మెంట్ కావడం, దాంతో రెండు వేల పదకొండు వరకు, అంటే ఆయన చనిపోయిన తర్వాత పబ్లిష్ చేసినటువంటి ఏడు సంపుటాల్లో ఉన్నటువంటి దాని ప్రత్యేకత ఏంటి అనేది గురించి నేను కొన్ని విషయాలు మాట్లాడతాను. ముఖ్యంగా ఈ ఆంధ్రయోగులు అనేది నాలుగు విభాగాలుగా విభజించవచ్చు. ఆంధ్రదేశంలో పుట్టి ఆంధ్రదేశంలోనే ఉండిన ఉండిపోయినటువంటి యోగుల గురించి ఒక విభాగం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంటే సమైక్యాంధ్ర బా ఆంధ్రప్రదేశ్ అని అర్థం చేసుకోవాలి. అంటే అందులో మన తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఉంది. అది అది ఆంధ్రప్రదేశ్ అనే అర్థం ఇక్కడ. అంటే ఆయన రాసింది నేను చెప్తున్నాను. రెండవది, ఆంధ్రదేశంలో పుట్టి ఆంధ్రేతర ప్రాంతాలకు వలసపోయినటువంటి ఆంధ్ర యోగుల గురించి ఉంది. మూడోది, ఆంధ్రేతర ప్రాంతాల్లో పుట్టి ఆంధ్రేతర ప్రాంతాల్లోనే ఉండిపోయినటువంటి వారు, అంటే వలస వలస వచ్చి డయాస్పోరియన్స్గా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎలాగైతే అన్నారో మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అక్కడే ఆంధ్ర యోగులుగా ఉండిపోయారు. తర్వాత నాలుగవది, ఆంధ్రేతర ప్రాంతాల్లో పుట్టి ఆంధ్రదేశానికి వలస వచ్చినటువంటి ఆంధ్రేతర యోగులు.
ఇలా నాలుగు రకాలుగా ఆయన ఈ వీటిని చూడొచ్చని చెప్పారు. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఈ యోగుల్లో అన్ని వర్ణాలకు చెందినటువంటి వాళ్ళని ఆయన ఆ వారిలో ఉన్నటువంటి ఆ యోగ తత్వాన్ని, ఆ ఆధ్యాత్మిక విలువల్ని, ఆ మహిమల్ని, ఆ గొప్పతనాల్ని గుర్తించి వాళ్ళని ఎంతో గౌరవించేలాగా ఈ గ్రంథాల్లో రాశారు. ఎవరి గురించి రాశారు ఏంటి నాకు తెలిసినటువంటి వాళ్ళ గురించి చూశాను నేను, ఇందులో కూడా ఉంది. అంతేకాకుండా స్త్రీలు కూడా యోగినులుగా ఎలా ఉన్నారు అనేది కూడా చెప్పారు. నేను తూర్పుగోదావరి జిల్లాలో ఒక యోగి గురించి నేను బాగా వినేవాడిని. ఆయన పేరు కాదరవల్లి. ఈయన కొత్తలంక యోగి అంటారు తూర్పుగోదావరి జిల్లాలో. ఆయన ఆ అరిటాకు మీద నడిచి అరిటాకు మీద ఆ కాలువలు అలాగ వెళ్ళిపోయేవాడని ప్రజలు చెప్తూ ఉండేవారు. అంతేకాకుండా ఆయన ఎంగిలి గనక ఎవరికైనా పెడితే వాళ్ళకి మహిమ జరుగుతుందని, అది కూడా అందరికీ పెట్టేవాడు కాదని, ఇలా రకరకాలైనటువంటివి ఉన్నాయి. నేను కూడా వెళ్ళి చూశాను. ఇది అక్కడ ఒక పెద్ద కొబ్బరి తోట ఉంటుంది, కొబ్బరి తోట. ఆ కొబ్బరి తోట అంతా కూడా ఆ సమాధికి ఇచ్చేశారు. అక్కడ పెద్ద తీర్థం జరుగుతుంది, చాలా మహిమగా చెప్పుకుంటారు. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా అక్కడ ఆయన కాదరవల్లి అయినప్పటికీ కూడా హిందువులు కూడా వెళ్ళి అక్కడ తమ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. పిల్లలకి ఎక్కువగా ఆ కొత్తలంక బాబా పేరు లేకపోతే ముస్లింల పేర్లు హిందువులు కూడా పెట్టుకునే పద్ధతి కనిపిస్తూ ఉంటుంది. అలాగా ఆ ప్రత్యక్షంగా అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఈయన క్షేత్ర పర్యటన ద్వారా, అంటే ప్రతి ప్రాంతానికి వెళ్ళడం, ఆ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలను సేకరించడం, దానికి సంబంధించినటువంటి ఆ దేవాలయాల్లో ప్రచురించినటువంటి విశేషాలని రాసుకోవడం, దాన్ని తీసుకురావడం. ఇది రాసేటప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. మొదట్లో ఆంధ్రయోగుల గురించి రాయడం అంటే కేవలం నేను వారి జీవితాన్ని వాళ్ళ గురించి రాయడమే అనుకున్నాను, కానీ కాదు, అది మాత్రమే సరిపోదు, వాళ్ళ యొక్క తత్వం ఏమిటి అనేది కూడా రాయాల్సింది అని చెప్పి ఆయన పుస్తకంలో చెప్పుకున్నాడు ఆయన. కాబట్టి అందులో ఉన్నటువంటి తత్వం అంటే శైవతత్వం, వైష్ణవ తత్వం, ఇలాగా ఒక్కొక్క దానికి ఎట్లా సమాధి, సిద్ధయోగం, ఇటువంటి చాలా ఉన్నాయి. వాటన్నింటి గురించి మరలా నేను అధ్యయనం చేశాను అని చెప్పాడు. ఇదంతా ఆయన ఏం చెప్పాడంటే చివరికి ఆయన చెప్పినటువంటి ఒక దీన్ని దీంట్లో ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే ఆయన చివరికి దాన్ని ఎలా చేశాడంటే, ఆ ఇది ఒక దిశానిర్దేశక పరిశోధన యత్నంగా నిలిచి అనేక మంది పరిశోధకులకు, సాహిత్యాభిమానులకు విలువైన మార్గదర్శనాన్ని ఇచ్చేలా ప్రేరేపించి, అంటే పరిశోధనలు చేయడానికి కూడా కావలసినంత సమాచారం ఈ ఏడు సంపుటాల్లోనూ ఉంది. ఆయన అంటే బిరుదురాజు రామరాజు గారు ఈ పుస్తకాల ద్వారా మొత్తం ఆయన సాహిత్య తత్వాన్ని కూడా అవగాహన చేసుకుంటే ఆయన ఎంతటి సమర్థవంతమైన పరిశోధకుడు, అంత ఆధ్యాత్మికవాదిగా మనం ఈ గ్రంథాలను చదివితే తెలుస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని ఈనాడు ఆయన కాదనలేదు. జీవితంలో ఏం జరిగినా అన్నీ భగవంతుని నిర్ణయాలే. ఉన్నంతకాలం సాహితీ సేవ చేయాలి, సేవ చేసినంతకాలం జీవించగలగాలి అనేది ఆయన తత్వం. ఆ తత్వం అంతా ఈ ఆంధ్రయోగులు గ్రంథం చదివితే చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. తర్వాత ఈయన రాయడం కంటే కూడా సమాచార సేకరణ చాలా కష్టమైంది. అంటే ఇప్పుడైతే మనకి చాలా సోర్సెస్ ఉన్నాయి, ఇమీడియట్గా పి ఆ పీడిఎఫ్ పంపించేస్తారు, ఇక్కడ ప్రింట్ తీసేసుకోవచ్చు. అప్పుడు అలా కాదు. మనకి కాసి మన కందుకూరి వీరేశలింగం గారు కూడా ఆంధ్ర కవుల చరిత్ర రాసినప్పుడు ఎంత కష్టపడ్డాడో ఆయన చెప్పాడు. ఆ తర్వాత ఆ సమగ్రాంధ్ర సాహిత్యం రాసినటువంటి మన ఆరుద్ర గారు కూడా సమాచార సేకరణ ఎంత కష్టమో చెప్పారు. సమాచారం సేకరణ కూడా ఒక దశలో పరిశోధనగానే భావించినటువంటి పరిస్థితి మనం రీసెర్చ్లో చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఈయన రాయడం కంటే సమాచార సేకరణ చాలా కష్టమైంది. సాహితీవేత్తలకు లేఖలు రాయడం ద్వారా, శిష్య ప్రశిష్యుల ద్వారా ఆ ఈ సమాచారాన్ని నేను చాలా వరకు సేకరించానని చెప్పి చెప్పుకున్నాడు. చివరిగా ఒక మాట చెప్పాడు ఆయన దీని గురించి, చాలా గొప్ప మాట చెప్పాడు ఆయన. భారతదాత్రి వేదభూమి, యోగుల గురించి తెలియజేయడం అంటే భారతీయ సంస్కృతిని చాటి చెప్పడమే. ఈ దేశం ఇంకా ఇలా ఉందంటే ఆ మహాత్ముల వల్లేనని నా ప్రగాఢమైన విశ్వాసం. వీళ్ల వల్లనే మన దేశం తిరిగి పూర్వ వైభవం సంతరించుకుంటుంది. ఆ భావనే ఈ మహాగ్రంథ రచనకు బీజం వేసింది. నా సాహిత్య ఆధ్యాత్మిక పారమార్థిక కృషిలో అత్యంత తృప్తినిచ్చినటువంటి గ్రంథ రచన ఆంధ్రయోగుల రచన అని చెప్పుకున్నాడు ఆయన. అంటే భారతీయ ఆధ్యాత్మికతకు ఒక ప్రతీక. అందుకని ఆయన నేషనల్ ఫెలోషిప్ హోల్డర్ కాగలిగాడు. తర్వాత నేషనల్ ప్రొఫెసర్. తర్వాత ఆయన ఒక్క మాట అన్నాడు. ఆయన ఆ మాట ఏంటంటే, వాళ్ళ వాళ్ళ గురువు గారి గురించి అక్కిరాజు రమాపతిరావు గారు చెప్పారు. ఇంతకుముందు రామ్ సారు వాళ్ళు ఎవరెవరు ఆయనకి ఆయన దగ్గర చదువుకున్నారు. అలాంటి వాళ్ళు అక్కిరాజు రమాపతిరావు గారు మనకి భారతీయ నిర్మాతల పేరుతో సంస్క తెలుగు అది భారతీయ సాహిత్య అకాడమీ వాళ్ళు బిరుదురాజు రామరాజు గారి మీద ఒక సమగ్రమైనటువంటి పుస్తకం తీసుకొచ్చింది. దాంట్లో ఈ కామెంట్ చేశారు ఆయన. చిరస్మరణీయమైనది, స్థిరస్మరణీయమైనది రామరాజు గారి ఆంధ్ర యోగుల దివ్య జీవన మాలిక. అది ఇప్పటికీ పరశతంగా భారతీయ ఆధ్యాత్మిక వ్యక్తులను, దివ్య శక్తులను మూర్తీభవింపజేసినటువంటి గొప్ప కృషి అని ఆయన గురించి చెప్పారు. ఈయన చివరిగా ఏం చెప్పుకున్నారో ఆ మాట చెప్పి నేను ముగిస్తాను.
ఈయన పంతొమ్మిది వందల నలభై ఐదులో, ఇంతకుముందు గౌరీశంకర్ గారు కూడా ప్రస్తావించారు, ఆంధ్రుడా ఓ ఆంధ్రుడా అనే రచనతో ఆయన రచన ప్రారంభించాడు. ప్రారంభమైనటువంటి నా సాహిత్య రచన వ్యాసాంగం ఆంధ్రయోగుల చరిత్ర, ఆంధ్రుల సంస్కృత సాహిత్య పరివ పరివస్య, నేను నా నేను నా సాయి అనే రచనలతో ముగిస్తే బాగుంటుందనుకుంటున్నాను. ఇది నా చివరి కోరిక. ఇది తీరాక ఇక ఏ కోరిక కోరనని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని చెప్పి చెప్పిన వ్యక్తి. అంటే జీవితం ఇంతకుముందు అన్నట్టు ఎనభై ఐదు సంవత్సరాల వరకు జీవించిన వ్యక్తి చాలా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని జీవించారు. వీరి గురించి మా రాము సార్ అన్నట్టు ఆచార్య రవా శ్రీహరి గారు ఎక్కువగా గురువు గొప్పతనాన్ని చెప్పినప్పుడల్లా కూడా బిరుదురాజు రామరాజు గారి గురించి చెప్తూ ఉండేవారు. ఆయన సమాచార సేకరణకి ఎంత కష్టపడేవారు, అధ్యయనానికి నిరంతరం ఎట్లా కృషి చేసేవారు, ఒక సమాచారాన్ని సేకరించి దాన్ని మరలా మనం నిరూపించడానికి ఎన్ని ఆధారాలను సేకరించాలి అనేవి బిరుదురాజు రామరాజు గారి గురించి మా క్లాస్లో చెప్పేవారు అప్పుడప్పుడు. అలాగే డాక్టర్ ద్వానాశాస్త్రి గారి పేరు విని ఉంటారు. డిగ్రీ చదివేటప్పుడే నాకు జానపద సాహిత్యం ఇటువంటి వారి గురించి వచ్చినప్పుడు ఈయన పేరు ప్రస్తావించారు. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా మాకు ఆ సంబంధాలు కొనసాగాయి. అప్పుడు కూడా బిరుదురాజు రామరాజు గారి గురించి చాలా గొప్ప విషయాలు మాకు ఆ ద్వానాశాస్త్రి గారి ద్వారా తెలుసుకున్నాం. నిజానికి బిరుదురాజు రామరాజు గారు పంతొమ్మిది వందల రెండు వేల పది వరకు జీవించినప్పుడు మేము ఆయన్ని సభల్లో చూద్దామంటే ఎక్కువగా సభల్లో ఆయన పాల్గొనేవారు కాదు. ఆ విధంగా కూడా మేము ఎక్కువగా ఆయన చూడలేకపోయాం. రెండు వేల పది రెండు వేల పది అంటే అప్పటికి మేము యూనివర్సిటీలో ఉన్నాం. అయినా కానీ మేము ఎక్కువగా ఆయన ఎక్కువగా సభల్లో పాల్గొనడానికి ఇష్టపడేవారు కాదు ఆయన. కానీ ఆయన వర్క్ మాత్రం శాశ్వతంగా నిలిచిపోయింది. ఇది ఈ ఆరు ఆరు సంపుట్లు ప్లస్ ఒకటి ఏడవ సంపుటి, ఏడు సంపుట్లు ఆంధ్ర యోగుల గురించి చదివితే కనుక మన ఆధ్యాత్మిక భారతీయ ఆధ్యాత్మిక సౌందర్యం, ఆధ్యాత్మిక పరిమళం, మన ఆలోచన తీరు, మన భారతీయ తాత్విక చింతన ఇవన్నీ తెలియాలంటే ఆంధ్ర యోగుల గురించి మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్లు ఇటువంటి వాటి మీద మనం పరిశోధనలకి కేంద్రీకరించడానికి ఎంతో ప్రేరేపించే రచన ఆంధ్రయోగుల చరిత్ర. ఇది కేవలం ఒక ప్రస్తావన మాత్రమే. దీని గురించి మనం మాట్లాడుకోవడం అంటే ఆ రచనలు పరిచయం చేసుకోవడానికి ఇక్కడ సమయం అంత సరిపోదు. ఇప్పటికే చాలామంది చాలా సమయం అవుతుంది కాబట్టి నాకు ఈ ప్రసంగానికి అవకాశం కలిగించి బిరుదురాజు రామరాజు గారి గురించి గొప్పతనాన్ని ఆయన శత జయంతి వేడుకల్లో నన్ను మాట్లాడే అవకాశం కలిగించినటువంటి మన తెలంగాణ సాహిత్య అకాడమీ వారికి, ప్రత్యేకించి మా తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య పిల్లలమర్రి రాములు గారికి, మా ఇతర అధ్యాపకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much sir.
Jai Jai Ram Ram Siya Ram Siya Ram Jai Jai Ram Siya Ram Siya Ram Jai Jai Ram Ram Siya Ram Siya Ram Jai Jai Ram Ram Siya Ram Siya Ram Jai Jai Ram Siya Ram Siya Ram Jai Jai Ram Ram.